ప్రజలకు ఇచ్చిన హామీలు సీఎం రేవంత్ రెడ్డి అమలు చేయడం లేదని కేటీఆర్ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. BRS హయాంలో డెబ్బై లక్షల మంది రైతులను కేసీఆర్ కడుపున పెట్టుకుని చూసుకున్నారన్నారు. పన్నెండు సీజన్లలో డెబ్బై మూడు వేల కోట్ల రైతుల ఖాతాలో జమ చేశాయని గుర్తు చేశారు. Congress హయాంలో రైతులు ఆత్మహత్య చేసుకుంటున్నారని కేటీఆర్ మండిపడ్డారు. Congress పాలనలో ఏ వర్గం సంతోషంగా లేదని కేటీఆర్ ధ్వజమెత్తారు.
అరిచేతుల స్వర్గం చూపెట్టిండు. ఏమన్నాడు? అత్తకు నాలుగు వేలు, కోడలకు పడ్డాయా? మరి మీరు అవద్దని చెప్తున్నారు నాకు తెలుసు. ఎందుకంటే జర లొల్లిపెట్టకుర్రా బాయ్, దండం పెడతా, మీ చెవుల జోరిగా లెక్క మీరెక్కడ దొరికి రాగురి. మీకు మీరు అబద్ధం చెప్తున్నారు. ఎందుకంటే రేవంత్ రెడ్డి రాష్ట్రం అంతా ఇచ్చినా ఇయ్యకపోయినా అత్తగారి ఇల్లు ఉంది కదా, లేకపోతే ఇంట్లో భార్య కూడా పోయేటది. మీకైతే ఇచ్చింటాడు. ఇచ్చిండా? రెండు వేల ఐదు వందలు పడ్డాయా? టకీ టకీ లేదా? మరి ఎట్లెట్లా అయిపోయా మరి? అత్తగారు వాళ్ళకు కూడా ఈడెవడ నల్లుడు ఇయ్యాలి కదా. ఆడ ఏం చెప్పిండు? ముసలోళ్ళకు నాలుగు వేలు కేసీఆర్ ముసలవ్వకో ముసలయ్యకో ఇస్తున్నాడు, నేను ఇద్దరికి ఇస్తా. మీరు ఆడబిడ్డలందరికీ సోనియమ్మ చెప్పింది నెలకు రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నాడు. ఐదు వందల రూపాయలకు సిలిండర్ ఇస్తా అన్నాడు, ఇచ్చిండా? రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ అన్నాడు, వచ్చిందా? మరి పద్నాలుగు పదిహేను నెలలు ఏం చేసిండు మరి? ముప్పై ఐదు సార్లు ఢిల్లీ ఎక్కే విమానం దిగే విమానం తప్ప ముప్పై ఐదు పైసలు కూడా ఢిల్లీకి వెళ్ళి తెచ్చింది లేదు. రైతు బంధు కేసీఆర్ బిచ్చమేసినట్టు పదివేలు ఇస్తున్నాడు, నేను పదిహేను వేలు ఇస్తా అన్నాడు. ఇప్పటిదాకా కనీసం పది శాతం మందికి కూడా రైతు బంధు వేయలే. రైతు రుణమాఫీ రెండు లక్షలు ఎగ్దం ఒకటేసారి చేస్తా, నేను గద్దెకి కుసోంగానే మొదలు సంతకం పెడతా, సోనియమ్మ జన్మదినం అన్నాడు. మరి సోనియమ్మ జన్మదినం రెండు సార్లు అయిపోయింది ఈయన గద్దెనెక్కినాక, కానీ ఇప్పటి వరకు చారాన కూడా రుణమాఫీ చేయలే. బోనస్ బోనస్ అన్నాడు, ఐదు వందలు బోనస్ వచ్చిందా? ఐదు వందలు బోనస్ అన్నాడు. పది శాతం మందికి కూడా ఇవాళ వరకు బోనస్ పడలే. ఫోర్త్ సిటీ అట, ఫ్యూచర్ సిటీ అట, ఏఐ సిటీ అట. ఆడికేం చిందాక ఒకటే డ్రామా చేస్తున్నాడు. డ్రామా ఏంది అంటే ఆడికే లీడికి ఎల్దండ కాడ రేవంత్ రెడ్డి కుటుంబానికి ఎలక్షన్లకు ముందే ఐదు వందల ఎకరాలు ఉండే. ఇప్పుడు నిన్న ఇవాళ మళ్ళొక వెయ్యి ఎకరాలు దొబ్బేసిండు. ఒక వెయ్యి ఎకరాలు, ఒకటి కాదు రెండు కాదు, వెయ్యి ఎకరాలు సంపాదించుకున్నాడు. ఇప్పుడు నిన్న ఇవాళ కొత్త కథ మొదలు పెట్టిండు. మొన్న మా జైపాల్ యాదవ్ సాబు కొంతమంది రైతులను తీసుకొచ్చిండు మా కాడికి. ఏందన్నా అంటే కొత్తగా వాళ్ళ అత్తగారు ఊరికట పెద్ద రోడ్ వేసుకుంటాడట అత్తగారు ఊరికి. ఎందుకో నేను అడిగితే, ఎందుకేమున్నదన్నా ఓ వెయ్యి పన్నెండు వందల ఎకరాలు తీసుకున్నాడు, అక్కడ భూముల రేట్లు పెంచుకునే తందుకు కథలు పడుతున్నాడు రేవంత్ రెడ్డి అని చెప్పిండు. కరెక్టే నేను చెప్పేది?
కేవలం స్వార్థం తప్ప ఆయనకు వేరే విషయం తెలియదు. రియల్ ఎస్టేట్ తప్ప స్టేట్ గురించి ఫికర్ లేదు. రియల్ ఎస్టేట్ కూడా వేరే వాళ్ళకి లాభం అయితే కూడా ఆయనే, ఆయనకే లాభం కావాలి, ఆయన కడుపే నిండాలి. ఎవల భూములున్నా మనమే కొట్టేయాలి తప్ప ఇంకోళ్ళకి ఇచ్చే బాపత్ కాదు ఇది. ఆ గసొంటి రేవంత్ రెడ్డిని పొరపాటున కూడా నమ్మకండి. సంవత్సరం తిరగకుండానే నిన్న మొన్న మీరు పేపర్లు చూడండి. నిన్నగాక మొన్న ఒక రైతు ఆయన లోన్ కట్టలేదని చెప్పి వాళ్ళ ఇంటి పాటాకు ఇంటి తలుపెత్తుకొని పోయిర్రు, ఇంటికాడ గేట్ ఎత్తుకపోయినారు. చూసిర్రా మీరు? నిన్న ఒక రైతుది ఆయనతో స్టార్టర్ ఎత్తుకపోయినరు. ఇక రేపో మాపో తులం బంగారం వచ్చిందా అక్క మీకు? మీరు నిజంగా కల్వకుర్తలు బాగా హుషారున్నారు, వచ్చినా కూడా రాలేదని చెప్తారు. నేను బయట రాంగరాంగా మైసిగండి కాడ ఆగిన, ఆగి అక్కడ పంతులను కూడా అడిగిన, సార్ వచ్చిందా ఇక్కడ తులం బంగారం పంతులు గారు అంటే, మా వాళ్ళకి మాత్రం వచ్చింది, అత్తగారు ఊరు కదా ఇచ్చిండు అన్నాడు. మీరేమో నాకు అబద్ధం చెప్తాను, రాలేదా తులం బంగారం? మొన్ననేమో పాటకు ఎత్తుకపోయినారు, తలుపులు ఎత్తుకపోయారు, నిన్ననేమో స్టార్టర్ ఎత్తుకపోయినరు. రేపో మాపో తులం బంగారం వచ్చుడు కాదు, మీ పుస్తల తాడు కూడా ఎత్తుకపోతాడు వీడు, గంత దొంగ. మేము చెప్పినాం ఎలక్షన్లకు ముంగట మీకు వీడు లంగా నమ్మకుర్రని చెప్పినాం, మీరేమో నమ్మి ఆయనతో గుద్దుడు గుద్దినరు. కల్వకుర్తిలో జైపాల్ యాదవ్ అడ్డం పడ్డాడు, ఆయన ఎవరో గెలిచిండు. మరి ఇప్పుడేమో తర్వాత లబో దిబో అంటే లాభం ఏమున్నది? కులగణన అన్నాడు, నలభై రెండు శాతం రిజర్వేషన్ అన్నాడు, బీసీలను మోసం చేసిండు. రైతులకు రుణమాఫీ అన్నాడు, పదివేలు కాదు పంద్రా హజార్ అన్నాడు, వాళ్ళని మోసం చేసిండు. రైతు కూలీలు పన్నెండు వేలు ఇస్తా అన్నాడు, మరి అలా వాళ్ళకు మోసం చేసిండు. ఆడబిడ్డలు ఇరవై ఐదు వేలు ఇరవై ఐదు వందలు ఇస్తా అన్నాడు, మిమ్మల్ని మోసం చేసిండు. పెళ్లి కాని అమ్మాయిలు స్కూటీలు ఇస్తా అన్నాడు, తులం బంగారం అన్నాడు, లగ్గం చేసుకుంటే వాళ్ళని మోసం చేసిండు. ఆఖరికి ఈరోజు ఎట్లయిపోయింది పరిస్థితి అంటే, ఈ రాష్ట్రంలో ఒక దిక్కు ఆటో డ్రైవర్ల ఆత్మహత్యలు, ఇంకో దిక్కు చేనేత కార్మికుల ఆత్మహత్యలు, ఇంకో దిక్కు రైతులు. ఇప్పటి వరకు ఈ నాలుగు వందల ఇరవై రోజుల చార్ సౌ బీస్ పాలనలో నాలుగు వందల ముప్పై మంది రైతులు ఇప్పటికే ఆత్మహత్య చేసుకున్న ఒక దుర్మార్గమైన పరిస్థితి Congress.